శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్త్రీల పురుషుల సామాన్య లక్షణాలు. పరమేశ్వరాదులారా, మీకిప్పుడు సాముద్రిక శాస్త్రంలో చెప్పబడ్డ స్త్రీ పురుషుల శుభాశుభ లక్షణాలు వివరిస్తాను. ఈ పరిజ్ఞానం భూత భవిష్యత్ కాలాలను తెలుపుతుంది. నడిచేటప్పుడు పాదాలు నేలపై విషమంగా పడే లక్షణమున్నవారు, కాషాయ రంగులో పాదాలున్నవారు, అసాధారణమైన రంగులో పాదాలున్నవారు వంశనాశకులవుతారు. పాదాలు శంకువాకారంలో ఉన్నవాడు బ్రహ్మహత్య చేస్తాడు, అందరాని పొందును వాంఛిస్తూ ఉంటాడు. తల వెంట్రుకలు కుంచితమై ఉండేవారికి విదేశంలో మృత్యువు వస్తుంది. ఏనుగు తొండం వంటి తొడలు రాజు రాణులకుంటాయి. గుంటనక్క తొడలు దరిద్రులకుంటాయి. మోకాళ్లపై మాంసం ఉండకపోవడం మంచి లక్షణం. అల్పమైన చిన్న మోకాళ్ళు ప్రేమికులకుంటే విశాలంగా వికటాకారంలో దరిద్రులకుంటాయి. జానువులు మాంసపరిపూర్ణమై ఉన్నవారికి రాజ్యప్రాప్తి ఉంటుంది. పెద్ద మోకాళ్లున్నవారు దీర్ఘాయువులవుతారు. మాంసపుష్టి గల తొంటి ఎముక, పక్కటెముక ప్రదేశమున్నవారు సుఖపడతారు. సింహ సమానమైన పక్కటెముక గలవారు రాజపురుషులవుతారు. స్త్రీలకు అదే స్థాయి దక్కవచ్చు. సింహ సదృశ కటి ప్రదేశమున్నవారు పాలకులవుతారు. కోతి కటివంటి కటి కలవారు నిర్ధనులు. సమాన బాహుమూలములున్నవారు అత్యధిక భోగ విలాసులవుతారు. అవి కిందకి ఉంటే ధనహీనులు, ఉన్నతంగా కాని విషమంగా కాని ఉంటే కుటిలురు కాగలరు. చేప కడుపు వారు మిక్కిలి ధనవంతులుగా ఉంటారు. విశాలమైన సుశోభితమైన బొడ్డు కలవారు సుఖజీవనులు కాగా లోతెక్కువ ఉన్న నాభి కలవారు కష్టాలు అనుభవిస్తారు. త్రివలుల మధ్య భాగంలో కిందికి వంగి ఉన్న బొడ్డు గలవారు శూల రోగగ్రస్తులవుతారు. ఎడమవైపు వంగిన నాభి శక్తి సంపన్నులకు, కుడివైపు వంగిన బొడ్డు మేధావులకు ఉంటుంది. బొడ్డు ఒకవైపు విశాలంగా ఉన్నవారు చిరంజీవులు, ఎత్తుగా ఉన్నవారు ఐశ్వర్యవంతులు, అధోముఖంగా ఉన్నవారు గోధన సంపన్నులు, పద్మకర్ణిక సదృశ నాభి కలవారు రాజతత్వాధికారాలు పొందువారు కాగలరు. ఉదర భాగంలో ఒక సన్నని మడత గలవారు శతాయువులు, రెండన్నవారు మహాభోగులు, త్రివలీయక్తులు మహారాజా ఆచార్య పదాధికారులు. వక్రవలుల వారు ఒక గమ్యం లేకుండా జీవించేవారు కాగలరు. పక్కలు పుష్టంగా మాంసయుక్తంలో ఉండుట రాజలక్షణం. కడుపుపై ఉండే రోమాలు మృదువుగా కోమలంగా సమదూరంలో ఉండుట రాజలక్షణం. వీటికి విపరీతంగా దట్టంగా గరుకుగా విషమంగా రోమాలున్నవారు దూతకర్మలు, నిర్ధనులు, సుఖరహితులు కాగలరు. గూళ్లలో విషమత, ఎముకల కలయిక గలవాడు లేనివాడవుతాడు, అంటే నిర్ధనుడవుతాడు. అవే సంధులున్నంత ఉన్నంతగా అంటే భోగి నిమ్నంగా ఉంటే దరిద్రులు అవుతారు. స్థూలంగా ఉంటే ధనికులు అవుతారు. పలకవలే ఉండు కంఠమున్నవారు నిర్ధనులు, ఎత్తుగా రక్తనాళాలు కనిపిస్తూ ఉండే కంఠం గలవారు సుఖజీవనులు కాగలరు. మహిష సదృశ గ్రీవులు వీరులు, లేడి వంటి మెడగలవారు శాస్త్ర పారంగతులు అవుతారు. శంఖ సమాన కంఠమున్నవారు రాజులు, రాణులు, పొడవు మెడవారు సుఖులు, భోజన ప్రియులు అవుతారు. రోమరహితంగా నున్నగా ఉండే పిరుదులు శుభలక్షణం, మరోలా ఉంటే అశుభ లక్షణం. పుష్టిగా, తిన్నగా, విశాలంగా, బలంగా, వృత్తాకారంలో పూర్తిగా చాచితే మోకాళ్ళందేటంత పొడవుగా భుజాలున్నవారు రాజులో తత్సమానులో అవుతారు. చిన్న భుజాలు నిర్ధనులకుంటాయి. ఏనుగు తొండం వలె ఉన్న భుజ భుజాలు శుభ లక్షణం. భవనంలో వాయు ప్రదేశం కోసం ఏర్పాటు చేసిన ద్వారాల ఆకారంలో ఉండే వేలు శుభలక్షణం. చిన్న వేలు మేధావులకుంటాయి. బలపరుపుగా ఉండే వేలు భృత్య లక్షణం. పెద్దవిగా ఉండే వ్రేలు నిర్ధన లక్షణం. కృశించిన వేలు గలవారు వినయ సంపన్నుడై ఉంటాడు. కోతి చేతుల వంటి చేతులు బలహీన లక్షణం. పులిపంజా వంటి చేతులు బలీయ లక్షణం. అరచేతి భాగాలు అణిగిపోయినట్లుండే వారికి పిత్రార్జితం దక్కదు. మణికట్టు చక్కగా, బలంగా, సుగంధయుక్తంగా ఉండడం రాజలక్షణం. ముక్కలుగా భాగాలు కలిసినట్లుగా శబ్దం చేస్తూ ఉండే మణికట్టు గలవారు నిర్ధనులు, నీచ ప్రవృత్తి గలవారు కాగలరు. గోళాకారంలో లోతుగా ఉన్న అరచేతులు ధనవంతులకుంటాయి. ఉన్నత కరతలమున్నవారు దాతలు, విషమ భాగాలున్నవారు కఠోర మనస్కులు కాగలరు. లక్కరసం రంగులో అరచేతులున్నవారు రాజులవుతారు. పసుపు రంగు అరచేతులున్న వారిలో వ్యభిచరించే లక్షణం ఉంటుంది. గరుకుగా అరచేతులున్నవారు నిర్ధనులవుతారు. ఊక రంగులో గోళ్లున్నవారు నపుంసకులవుతారు. కుటిలంగానో బద్దలుగానో గోళ్లున్నవారు ధనహీనులవుతారు. రంగు విరిగినట్లున్న గోళ్లున్నవారు తర్కం చేస్తారు. రాగి వర్ణంలో రక్తం కనిపిస్తూ ఉండే గోళ్లున్నవారు రాజులు కాగలరు. బొటనవేలిలో యవచిహ్నం అత్యధిక ధనప్రాప్తి గల వారికి ఉంటుంది. వైభవం కూడా ఉంటుంది. అంగుష్ట మూల భాగంలో యవచిహ్నం ఉన్న వారికి అధిక పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది. వేళ్లలోని పర్వాలు పొడవుగా ఉన్నవారు పుత్ర పౌత్రాభివృద్ధిని చూస్తూ చాలా కాలం జీవిస్తారు. విరళాంగలులు దారిద్ర్య సూచకాలు. సఘనాంగలున్నవారు ధన సంపన్నులవుతారు. మణికట్టులో పుట్టిన మూడు రేఖలు కరతల భాగాన్ని దాటుకుని పోయి వేలదాకా వెళితే చాలా మంచిది. అది చక్రవర్తి లక్షణం. అరచేతిలో రెండు మీనరేఖలున్నవారు యజ్ఞకర్తలు, దాతలు అవుతారు. వజ్రాకార ముఖముంటే ధనవంతులు వజ్రాకారం ఉంటే ధనవంతులు, చేపతోక వంటి గుర్తులుంటే విద్వాంసులు కాగలరు. మహారాజుల అరచేతుల్లో పరమశుభకరములైన శంఖ, ఛత్ర, శిబిక, గజ, పద్మాకార చిహ్నాలుంటాయి. కుంభ, అంకుశ, పతాక, మృణాల చిహ్నాలు అతులనీయ ఐశ్వర్యం గల మహారాజుల కరతలంపై ఉంటాయి. అరచేతిలో త్రాటి గుర్తున్న వారికి గోధనం మెండుగా ఉంటుంది. స్వస్తిక చిహ్నం ఉన్నవారు సామ్రాట్లవుతారు. చక్రం, కత్తి, తోమరం, విల్లు, బల్లెం ఆకారంలో గుర్తులు అరచేతిలో ఉన్నవారు కూడా రాజులవుతారు. చేతిలో రోకలి గుర్తున్న వారు యజ్ఞాది కర్మకాండలు చేయించడంలో నిష్ణాతులవుతారు. వేదికాకారం ఉన్నవారు అగ్నిహోత్రి అనే పదానికి అర్హులవుతారు. నూయి, దేవకుల్యం, త్రికోణం ఉన్నవారు ధార్మికులు. అంగుష్ట మూలంలో దళసరి రేఖలున్న వారికి కొడుకులు, పలచటి గీతలున్న వారికి కూతుళ్ళు ఎక్కువగా పుడతారు. చిటికెన వేలి మూలంలో మొదలై చూపుడు వేలి మూలం దాకా పయనించే రేఖ గలవారు నూరేళ్లు జీవిస్తారు. కానీ ఆ రేఖ ఎక్కడైనా విచ్ఛిన్నమైపోతే చెట్టు మీద నుంచి కింద పడి మరణిస్తారు. రేఖలు మరి ఎక్కువగా ఉన్న మానవులు దరిద్రులవుతారు.
చిబుకం కృశించిపోయినట్లుండుట ధన హైన్యానికి, మాంసపుష్టితో ఉండుట సంపన్నతకి సూచనలు. స్నిగ్ధంగా దిట్టంగా సమాన భాగాల్లో ఉండే సుందర తీక్ష్ణ దంతాలు శుభప్రదం. రక్తవర్ణంలో సమతలంగా ఉన్న నున్నగా పొడుగ్గా ఉండే నాలుక మంచి లక్షణం. ధనికుల ముఖాలు కొంచెం కోలగాను, నిర్ధనుల వదనాలు పొడవుగాను, రాజుల ముఖాలు సౌమ్యంగా బలంగా నున్నగా మలరహితంగా ఉంటాయి. పాపకర్మని ముఖం భయాక్రాంతంగాను, ధూర్తుని వదనం నలుపలకలుగాను ఉంటాయి. దింపుడు ముఖాలు పుత్రహీనులకు, చిన్న ముఖాలు పీనాసులకు ఉంటాయి. భోగుల ముఖాలు సుందరంగాను కాంతివంతంగాను కోమలంగాను మీసాలతోనూ ఉంటాయి. చోరవృత్తిని ఇష్టపడే పురుషుని ముఖం నిస్తేజంగా ముడుచుకున్నట్లుండి ఎర్రని మీసాలతో ఎర్రని గడ్డంతో ఉంటుంది. స్త్రీ ముఖంలో గడ్డం మీసాలుండవు. చిన్న చెవులు, ఎర్రని పెద్ద వెంట్రుకలు గలవారు పాపకర్మం చేస్తూ మృతి చెందుతారు. శంకు ఆకారంలో చెవులున్నవారు రాజులవుతారు. కానీ చెవుల్లో ఎక్కువ వెంట్రుకలు మొలిస్తే శీఘ్ర మరణం ఉంటుంది. పెద్ద చెవుల వారు ధనికులవుతారు. గండస్థలం కిందికున్నవారు భోగులవుతారు. పూర్ణంగా సుందరంగా ఉన్నవారు మంత్రులవుతారు. సుందరమైన నాసిక గలవారు సుఖజీవనులవుతారు. శుష్కించినట్లున్న ముక్కు గలవారు దీర్ఘాయువులవుతారు. ముక్కు చివరి భాగం భిన్నంగా ఉండి నూతి ఆకారంలో నాసిక గలవారు అద్భుత లక్షణాలుండి ఎవరికీ అందని వారి పొందును పొందగలుగుతారు. పొడవాటి ముక్కున్నవారు సౌభాగ్య సంపన్నులు. కుంచించుకుపోయిన నాసిక గలవారు దొంగలు కాగలరు. చప్పిడిగా అణిగిపోయి ఉన్న ముక్కు అకాల మృత్యు సూచకం. కుడివైపు కాస్త వంగి ఉన్న ముక్కు క్రూరత్వానికి చిహ్నం. చిన్న చిన్న గోళాలతో సాపుగా సొంపుగా ఉండే నాసిక చక్రవర్తికి ఉంటుంది. వక్ర ఉపాంత భాగాలతో ఉండి పద్మపత్రం వలె సుందరంగా మెరిసే నేత్రాలు సుఖజీవనులకుంటాయి. పిల్లి కండ్లు పాపాత్ములకి, మధుపింగళ వర్ణంలో నేత్రాలు దురాత్ములకి ఉంటాయి. ఎండ్రకాయ కన్నుల వంటి కన్నుల కల కలవారు క్రూరకర్ములవుతారు. ఆకుపచ్చటి కన్నులున్నవారు పాపకర్మల కంటే ఇష్టపడతారు. ఏనుగు కన్నులున్నవారు సేనలు నడపగలరు. గంభీర నేత్రాలు రాజలక్షణం. స్థూల నేత్రాల వారు మంత్రులు. నీలికమలం వంటి నయనాలున్నవారు విద్వాంసులు. నల్ల కన్నుల వారు సౌభాగ్యశాలులు. మండలాకార నేత్రాలున్నవారు పాపాత్ములు. ఎప్పుడూ దీనభావమే గోచరించే కన్నులున్నవారు దరిద్రులు. సుందర విశాల నేత్రాలున్నవారు రకరకాల సుఖాలు అనుభవిస్తారు. కళ్ళ ఎక్కువగా పైకి లేపేవాళ్ళు అల్పాయుష్కులవుతారు. విశాలంగా ఉండి పైకి లేచే కన్నులు గలవారు సుఖపడతారు. కనుబొమ్మలు విషమంగా ఉండేవారు దరిద్రులు. పొడవుగా దట్టంగా పెద్దగా ఎడం లేకుండా వక్రంగా ఉన్నతంగా వంపు తిరిగి ఉన్న కనుబొమ్మలు కలవారు గొప్ప ధనికులై మహాభోగములు అనుభవిస్తారు. మధ్యలో తెగినట్లున్న ఖాళీగల కనుబొమ్మలు నిర్ధనులకు, బాగా వంగి ఉన్న కనుబొమ్మలు అందని వారి పొందనందగల వారికి ఉంటాయి. అయితే వీరికి పుత్ర సంతానం ఉండదు. నుదురు అర్ధచంద్రాకారంలో ఉంటే చాలా మంచిది. అది తరగని ధన సంపదని సూచిస్తుంది. మస్తకం ముత్యంలాగా నుదురు విశాలంగా మెరుస్తూ ఉంటే ఆచార్యపీఠం లభిస్తుంది. నుదుటిపై రక్తనాళాలు కనిపించరాదు. అది పాపకర్మల లక్షణం. అస్పష్టంగా కనిపిస్తూ ఉన్నతంగా ఉండే నాడులతో స్వస్తికం ముద్రతో ఎత్తైన సుందరమైన లలాటం గలవారు ధనవంతులవుతారు.
కిందికి లోనికి వంగిన నుదురున్న వారు చెరసాల పాలవుతారు. ఎవరైనా నవ్వినప్పుడు కంపనం లేకుండా నవ్వితే వారిని శ్రేష్ఠులుగా గౌరవించవచ్చు. కన్నులు మూసుకుని నవ్వే వారిలో పాపాత్ములు ఎక్కువ. మాటి మాటికి అనవసరంగా నవ్వే వారిలో దుష్టులు ఎక్కువ. నూరేళ్ల ఆయుర్దాయం గల వారి మస్తకంపై మూడు రేఖలుంటాయి. నాలుగు రేఖలు రాజలక్షణం. ఆయుర్దాయం తొంభై ఐదు. రేఖారహితమైన లలాటం ఉన్నవారు తొంభై ఏళ్ళు జీవిస్తారు. నుదుటి నిండా ముక్కలైన రేఖలున్నవారు వ్యభిచరించేవారు ఎక్కువ. నుదుటిపై ఉండే రేఖలు చివరికంటా పోయి కేశాలను తగులుతుంటే ఆ విధమైన రేఖలున్న వారు ఎనభై ఏళ్ళు బతుకుతారు. ఐదు, ఆరు లేదా ఏడు రేఖలున్న వారు యాభై ఏళ్లే జీవిస్తారు. ఏడు కన్నా ఎక్కువ గీతలున్న వారిలో నలభై సంవత్సరాలు బతికేవారే ఎక్కువ. బల్లపరుపుగా అణిగినట్లుగా తల ఉండేవారికి పితృవియోగం చాలా వేగంగా సంభవిస్తుంది. కుండ ఆకారంలో తలగల వారికి పాపం వైపే మనసు వెళ్తుంది. ఒక కన్నంలో నుంచి ఒక తల వెంట్రుకే మొలవడం మంచిది. తద్విపరీతం ధనక్షయకరం. అతిశయ రూక్షత అనగా మొరటుతనం ఏ అంగంలోనూ మంచిది కాదు. మరీ పేలవంగా రక్తమాంసరహితంగా ఉండే అంగాలన్నీ అశుభ సూచకాలే. మానవ శరీరంలో మూడంగాలు విశాలంగా, మరో మూడు గంభీరంగా, ఒక ఐదు పొడవుగా చిన్నగా, ఆరు ఎత్తుగా, నాలుగు పొట్టిగా, మరొక ఏడు రక్తవర్ణంలో ఉండడం శుభలక్షణాలు. ఈ లక్షణాలన్నీ కలవారు మహారాజులవుతారు. నాభి, స్వరం, స్వభావ స్వభావం ఈ మూడు గంభీరంగా ఉండాలి. లలాట, ముఖ ముఖం, వక్షస్థలం విశాలంగా ఉండాలి. నేత్రాలు, కక్షలు, నాసిక, మెడ, తల దీర్ఘంగా ఎత్తుగా ఉండాలి. జంఘలు, గొంతు, లింగం, పిరుదులు పొట్టిగా ఉండాలి. నేత్రాంతాలనగా కనుల కొలకలు, అరికాళ్ళు, నాలుక, పెదవులు ఈ ఏడు రక్తవర్ణంలో ఉండాలి. దంతాలు, వేళ్ళు, పర్వాలు, గోళ్ళు, కేశాలు ఈ ఐదు పొడవుగా ఉండాలి. అలాగే స్తనాల మధ్య భాగం, రెండు భుజాలు, దంతాలు, నేత్రాలు, నాసిక దీర్ఘంగా ఉండడం కూడా శుభలక్షణాలే. స్త్రీల ప్రత్యేక లక్షణాలు సముద్రుడు ఈ విధంగా తెలిపాడని విష్ణు భగవానుడు సూత మహర్షి ప్రవచించసాగారు. రెండు పాదాలు నున్నగా సమాన తలాలతో, రాగి రంగులో మెరుస్తూ ఉండే గోళ్లతో, చిక్కని వేళ్లతో, ఉన్నత అగ్రభాగాలతో ఉండటం మహారాజ్ఞి లక్షణం. ఈ లక్షణం ఉన్న స్త్రీని పెళ్లాడినవాడు తప్పనిసరిగా రాజవుతాడు. గూఢమైన చీలమండలు, పద్మపత్ర సమానాలైన అరికాళ్ళు శుభలక్షణాలు. చెమట పట్టని అరికాళ్ళు శుభసూచకాలు. వాటిలో మీన, అంకుశ, ధ్వజ, వజ్ర, పద్మహాల చిహ్నాలున్నామె రాణి అవుతుంది. రోమరహిత సుందర శిరావిహీన కోళజంఘలున్న స్త్రీ శుభలక్షణ. విస్తీర్ణ, పుష్టియుక్త, గంభీర, విశాల, దక్షిణావర్త నాభి మధ్య భాగంలో త్రివలులు ఉత్తమ నారీ లక్షణాలు. రోమరహితంగా, విశాలంగా, నిండుగా, పుష్టిగా, చిక్కగా, ఒకదానికొకటి సర్వసమానంగా గట్టిగా ఉండే స్తనాలు ఉత్తమ జాతి స్త్రీకుంటాయి. గ్రీవన్ రోమరహితంగా, ఓష్టం అధరం అరుణకాంతులమయంగా, ముఖం గుండ్రంగా, పుష్టిగా, దంతాలు కుందపుష్ప సమంగా, గొంతు కోయిల గొంతుల, ముఖం దాక్షిణ్య భావయుక్తంగా, కన్నులు కరుణరసాన్ని చిప్పిళ్లతో ఉండే స్త్రీ సర్వజన పూజిత కాగలదు. ఇతరుల సుఖాన్ని గురించే నిరంతరం ఆలోచిస్తూ సాధింపులు వేధింపులు ఎలా చేయాలో కనీసం తెలియని స్త్రీని అంతా గౌరవిస్తారు. నీలికమలాల వలె కండ్లు, బాలచంద్రుడి వలె వంపు తిరిగిన కనుబొమ్మలు, అర్ధచంద్రాకారంలో కారంలో నుదురు గల స్త్రీకి సర్వసంపదలు ముంగిట్లో వచ్చి వాలుతాయి. సుందరంగా సమానంగా పుష్టిగా ఉండే చెవులు శుభలక్షణాలు. దట్టంగా ఉండే కనుబొమ్మలు, ఎండినట్లుండే చెవులు శుభలక్షణాలు కావు. నున్నగా మృదువుగా మెత్తగా నల్లగా ఉంగరాలు తిరిగే జుట్టు ప్రశస్త లక్షణం. అరచేతిలో గాని అరికాలులో గాని అశ్వహస్తి శ్రీ వృక్ష యూప బాణ యవ తోమర ధ్వజ చామర హార పర్వత కుండల వేది శంఖ చక్ర పద్మ స్వస్తిక రథ అంకుశాది గుర్తుల్లో కొన్ని ఉన్న స్త్రీలు రాజపత్నులవుతారు. ఓం శాంతి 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 శాంతి.